రేపే ముక్కోటి ఏకాదశి. ఈ చెట్టును తాకితే చాలు కోట్ల వర్షం కురుస్తుంది, మహారాజయోగం పడుతుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది అత్యంత పవిత్రమైన ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశిని హిందువులు ఒక పెద్ద పండుగలాగా చేసుకుంటూ ఉంటారు. ఉపవాసం ఉంటారు, భక్తితో గుడికి వెళతారు, విష్ణుమూర్తిని పూజిస్తారు. ముక్కోటి ఏకాదశి రాగానే ఇళ్లకు తోరణాలు కట్టి అలంకరించుకొని బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు మీ తలరాత మారాలంటే కేవలం ఈ చెట్టును తాకండి చాలు, మీకు మహారాజయోగం పడుతుంది. మీ తలరాత మారిపోతుంది, కోట్ల వర్షం కురుస్తుంది. ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే ఈ చెట్టును తాకుతారో వారికి అదృష్టం పడుతుంది. వారి యొక్క దోషాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. తెలిసి తెలియక చేసిన జన్మజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. విష్ణుమూర్తి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి ఇంతకీ ముక్కోటి ఏకాదశి రోజు ఏ చెట్టుని తాకాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో అన్ని పండుగలను వెంటబెట్టుకొచ్చేది ముక్కోటి ఏకాదశి. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా రెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. అవి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు. వీటిని పనిచేయించడం అయిన మనసు కలిపితే పదకొండు. ఈ పదకొండు పనిచేసే సమయమే ఏకాదశి. పుష్యమాస ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే వైకుంఠ ఏకాదశి, ధనుర్మాస ఏకాదశి, పుత్రద ఏకాదశి అని కూడా అంటారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అంటారు. పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, గమనాన్ని బట్టి ఇదే ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పవచ్చు. దక్షిణ దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి ఉత్తర దిశకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. అంటే సూర్యుడు ఉత్తరం వైపునకు మరిలినట్లు ఈ రోజు నుంచి ఉత్తరాయణం ప్రారంభం సూచిస్తుంది. ముక్కోటి ఏకాదశి అనేది ఎంతో ప్రాముఖ్యత కలిగిన పండుగ.
ముక్కోటి ఏకాదశి భారతదేశంలోని ప్రజలందరూ ఎంతో ఆనందంగా జరుపుకుంటారు. ఈరోజు ఎవరి ప్రాంత ఆచారాల ప్రకారం వారు పూజలు చేసుకుంటూ ఉంటారు. ఎవరు ఏ విధంగా పూజించినా విష్ణుమూర్తి ప్రసన్నుడవుతాడు. అయితే ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, మాంగళ్యం చల్లగా ఉంటుంది, భర్తకు ఆరోగ్యంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, ముక్కోటి ఏకాదశి రోజు ఈ రంగు చీర కట్టుకుంటే కష్టాలు అనేవి దరిదాపుల్లోనికి కూడా రావు. సాధారణంగా ఏదైనా శుభకార్యం చేస్తున్నప్పుడు శుభప్రదమైన దుస్తులను ధరించడం మన ఆనవాయితీ. కొన్ని రంగు దుస్తులను వేసుకోవడం వలన శుభ ఫలితాలు వస్తాయి, మరికొన్ని రంగు దుస్తులు ధరించడం వలన చెడు ఫలితాలు వస్తాయి. ఎందుకంటే కొన్ని రంగులు నెగిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి, కష్టాలను కలిగిస్తాయి, దుష్ట శక్తులను ప్రేరేపిస్తాయి. అలాగే కొన్ని రంగు దుస్తులు గ్రహాల అనుకూలతలను పొంది పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి, మన మనసుకు ప్రశాంతతను ఇస్తాయి, మనం ఉల్లాసంగా ఆనందంగా ఉండేలాగా ప్రేరేపిస్తాయి. మామూలు రోజులలో కన్నా కొన్ని ప్రత్యేకమైన రోజులలో శుభప్రదమైన రంగులలో ఉండే దుస్తులను ఖచ్చితంగా వేసుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ప్రత్యేకించి ఈ ముక్కోటి ఏకాదశి రోజు స్త్రీలు ఈ రంగు దుస్తులు ధరిస్తే చాలు, మీకు సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. మీ భర్త ఆయురారోగ్యాలతో ఉంటాడు, ధనం బాగా సంపాదించే యోగాలు వస్తాయి, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయని పెద్దలు చెబుతున్నారు. ఇక ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజు స్త్రీలు పసుపు రంగు చీర లేదా ఎరుపు రంగు చీర కట్టుకుంటే చాలా మంచిది. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. పసుపు రంగు దుస్తులు ధరించడం వలన విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, భర్తకు చాలా మంచి జరుగుతుంది, ఆరోగ్యము ఐశ్వర్యము సిద్ధిస్తాయి. కష్టాల నుండి బయటకు వచ్చే సమస్త పాపాలను దరిద్రాలను తొలగించుకొని దైవానుగ్రహంతో సంపాదిస్తూ సంతోషంగా జీవిస్తూ ఉండాలన్నా, దాంపత్య జీవితంలో సమస్యలు పోవాలన్నా, పిల్లలు మీకు అనుకూలంగా ఉండాలన్నా, వారి విద్యాబుద్ధులు బాగుండాలన్నా మర్చిపోకుండా ఆడవారు పసుపు రంగు చీరను కట్టుకోండి. చీర వేసుకున్నా, చుడిదార్ వేసుకున్నా లేదా వేరే ఏ డ్రెస్ వేసుకున్నా పసుపు రంగులో ఉండేది వేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. మా దగ్గర ఎల్లో కలర్ దుస్తులు లేవు అనుకునేవారు రెడ్ కలర్ లేదా పింక్ కలర్లో ఉండేవి వేసుకున్నా కూడా అవే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
కేవలం ఆడవారు ఒక్కరే కాదు, పిల్లలు, పెద్దలు, మగవారు అందరూ కూడా ముక్కోటి ఏకాదశి రోజు పసుపు రంగు లేదా రెడ్ కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ దాంపత్య జీవితం మారుతుంది. చాలా బాగుంటుంది కూడా. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి నారాయణుల అనుగ్రహంతో మీకు అంతా మంచే జరుగుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజు అందరూ కూడా పసుపు కలర్ లేదా రెడ్ కలర్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. తద్వారా అద్భుతమైన ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని చెయ్యాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుంచి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాసం చేసినా చెయ్యకపోయినా ముక్కోటి ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి స్త్రీలు శుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుట కుంకుమ ధరించాలి. చేతికి గాజులు వేసుకొని నిండు ముత్తైదువులా తయారవ్వాలి. తర్వాత లక్ష్మీనారాయణ పటానికి లేదా వెంకటేశ్వర స్వామివారి పటానికి గంధము కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించుకోవాలి. ముక్కోటి ఏకాదశి అనేది ప్రత్యేకమైన పర్వదినం. పూజించక ముందు పసుపు గణపతిని చేసి అందులోకి వినాయకుడిని ఆవాహనం చేసి ముందుగా పసుపు గణపతికి పూజ చేసి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తికి తులసిమాలను సమర్పించాలి. విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజు తులసి దళాలతో పూజించడం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే చాలా ఇష్టం. కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పసుపు, ఎరుపు పూలతో అలంకరించి ధూప దీప నైవేద్యాలను సమర్పించాలి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ముఖ్యంగా మహానైవేద్యాన్ని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. అంటే మీరు ఇంట్లో ఏం వండుకుంటే అది పెట్టాలి. ఇలా మహా నైవేద్యం పెడితే ఆ లక్ష్మీనారాయణ కరుణా కటాక్షాలు మీకు తప్పక లభిస్తాయి. దీనితో పాటుగా పేలాల పిండిని కూడా నివేదన చెయ్యాలి. చాలామంది ముక్కోటి ఏకాదశి రోజు కేవలం పేలాల పిండిని మాత్రమే నైవేద్యంగా పెడతారు. కానీ పేలాల పిండి ఒక్కటే కాదు, దానితో పాటు మహా నైవేద్యం కూడా పెడితే లక్ష్మీదేవిని పూజించిన ఫలితం లభిస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకున్న దరిద్రం అంతా కూడా వదిలిపోతుంది. మహా నైవేద్యం అంటే మీరు ఇంట్లో వండుకునే అన్నము, కూర, పప్పు ఇలా మీరు ఏం వండుకుంటే అవి డైరెక్ట్గా గిన్నెలతో తీసుకుని వెళ్ళి స్వామివారికి నివేదన చెయ్యండి. ఆ తర్వాత ఆ ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించి కుటుంబంలో ఉన్న వారందరూ తినండి.
అలాగే ఈరోజు పేలాల పిండిని కూడా తప్పనిసరిగా తినండి. ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత విష్ణు సహస్రనామాలు చదవాలి. అలా చదవలేని వారు నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించాలి. చివరిగా పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇది ముక్కోటి ఏకాదశి పూజ విధానం. ఇక ఎంతో పవిత్రమైన ముక్కోటి ఏకాదశి రోజు కేవలం ఈ చెట్టును తాకితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. ఆ చెట్టు ఏమిటి అంటే దానిమ్మ చెట్టు. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన దానిమ్మ చెట్టును ఎవరు తాకుతారో వారి ఇంట్లో లక్ష్మీనారాయణులు కోట్ల వర్షాన్ని కురిపిస్తారు, మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ దానిమ్మ చెట్టు కనిపించినా అక్కడికి వెళ్ళి దానిమ్మ చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి ఆ చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. ఆ దానిమ్మ చెట్టుకు మూడు ప్రదక్షిణాలు కూడా చెయ్యండి. ఆ తర్వాత దానిమ్మ చెట్టు మొదట్లో ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టి ఆ చెట్టును పదకొండు సార్లు తాకండి. ఇలా ఈరోజు దానిమ్మ చెట్టును తాకితే మీ దశ మారిపోతుంది, కోట్ల వర్షం కురుస్తుంది. ఎందుకంటే ఈ ముక్కోటి ఏకాదశి అనేది లక్ష్మీనారాయణులకు ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీదేవి నివాసం ఉండే దానిమ్మ చెట్టును తాకితే మన ఇంట్లోకి దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయడం కుదరని వారు ముక్కోటి ఏకాదశి రోజు ఉదయాన్నే తలస్నానం చేసి కేవలం దానిమ్మ చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత మారి కుబేరులుగా మారిపోతారు. దానిమ్మ చెట్టు అంటే లక్ష్మీనారాయణకు ఎంతో ఇష్టం. అందుకే స్వామివారి పూజలో, అమ్మవారి పూజలో దానిమ్మ గింజలను నైవేద్యంగా పెడతారు. దానిమ్మ చెట్టు మీద లక్ష్మీనారాయణ నివాసం ఉంటారని శాస్త్రం చెబుతుంది. దానిమ్మ పండులోని గింజలను లక్ష్మీదేవి పళ్ళుగా వర్ణిస్తారు. దానిమ్మ చెట్టు కూడా దేవతా వృక్షమే. ఎవరైతే ఇంటి దగ్గర దానిమ్మ చెట్టును పెంచుతారో వారి ఇంట్లో లక్ష్మీనారాయణులు ఎల్లవేళలా కొలువై ఉంటారు. అటువంటి వారింట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. ముఖ్యంగా ధనానికి కొరత రాదు. ఎవరి ఇంటి దగ్గర దానిమ్మ చెట్టు ఉంటే వారి ఇంటి దరిదాపుల్లోనికి కూడా దుష్టశక్తులు రావు. కనుక అందరూ కూడా ఇంటి దగ్గర దానిమ్మ చెట్టును పెంచుకోవాలి. ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి రోజు ఎవరైతే దానిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళి ఇప్పుడు మేము చెప్పిన విధంగా చేసి పదకొండు సార్లు ఆ చెట్టును తాకుతారో వారికి మహారాజయోగం పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ముక్కోటి ఏకాదశి రోజు దానిమ్మ చెట్టును తాకండి. తద్వారా లక్ష్మీనారాయణ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొంది ఆనందంగా హాయిగా జీవించండి.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.